హలో ఫ్రెండ్స్, నేను మీ palletooru Chittini. ఈరోజు మీకు ఒక ఫ్రూట్ చూపించుకుంటున్నాను. ఏంటంటే అదే తాటికాయ. తాటికాయ సీజన్ వచ్చింది కాబట్టి తాటికాయ రొట్టు, తాటికాయ గారి గుంజి తీసుకొచ్చా. Come on, let's go.
Hi hello friends, Nenu palletooru Chitti channel. Today special ఈ సీజన్లో దొరికే తాటికాయ అన్నమాట. తాటికాయతో చేసే తాటిగారెలు ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా తాటికాయని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్న తర్వాత దాన్ని ఇక్కడ ఈసులు ఈసులు మొత్తం తీసేసి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక స్టీల్ గిన్నె పొదునుగా ఉండేదన్నా పర్వాలేదు, క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా అదన్నా పర్వాలేదు. ఇలా చేసుకుంటే దాని గుజ్జు అంతా వచ్చేస్తుంది అనమాట. దాని గుజ్జు మొత్తం మనం ఒక కాయకి 3 టెంకలు ఉంటాయి. ఆ 3 టెంకల గుజ్జుకు తీసేసుకొని ఇక్కడ తర్వాత దాంట్లో పీచు ఉంటుందన్నమాట. పీచు కూడా మనం తీసుకుని క్లీన్గా చేసుకోవాలన్నమాట. అలా పీచు తీసుకుంటేనే మనం గారెలు వేసుకున్నప్పుడు మనకి పీచు లేకుండా అందంగా వస్తుందన్నమాట. అలా గుజ్జంతా చూసారా ఇక్కడ ఎంత బాగా వచ్చిందో. ఆ తీసేసిన తర్వాత దానికి తగినంత బెల్లం వేసుకోవాలి. దీనికి కొలత ఉండదు, స్వీట్ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, లేకపోతే లైట్గా వేసుకోవచ్చు. అదంతా వేసుకుని బెల్లం బాగా కరిగే వరకు బాగా దాంట్లోని ఈ పేస్ట్లో బెల్లము రెండు కూడా కలిపే వరకు కలుపుకోవాలి. తర్వాత ఉప్మా నూకు ఉంటుంది కదా, అది బొంబాయి రవ్వ అని కూడా అంటారు. దాన్ని ఈ పేస్ట్కి తగినంత మనం వేసుకోవాలి. కొలత అనేది ఉండదు, ఎంత పడితే అంత అనమాట. మనకి ఎలాగంటే ఉండ చుట్టి గారె వేసుకునేలా ఉంటే సరిపోతుంది. అలా వేసుకుని బాగా కలుపుకొని, బాగా కలుపుకోవాలి. దీనికి మెయిన్ బాగా కలుపుకొని మనం ఒక అరగంట పక్కన పెట్టుకుని చెట్టుకోవాలి. అలా చెట్టుకున్న తర్వాత బాండీలో నూనె వేసుకుని ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా అది తీసి నూనె అంతా బాగా వేడెక్కిన తర్వాత ఒక వాటర్లో కొంచెం మన చెయ్యిని ఒక కొంచెం తడుముకొని దాన్ని ఉండ కింద చుట్టుకొని గారెల్లాగా వేసుకోవడమే, అంతే. ఈ తాటిగారెలు అనమాట. చిన్న మంటతో చేసుకోవాలి ఇది. అలా ప్రతి ఒక్క గారె కూడా వేసుకుని మొత్తం అన్నీ కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనం చేత్తో ఇలా చేసుకుని అలా వదులుకోవాలి. ఎందుకంటే తాటిగారి చిన్న మంటతోటే ఇది చిన్న మంటతోటే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే తాటికాయ గుజ్జు అనేది లోన ఉడకాలి కదా, మామూలు గారెలా కాకుండా లోపల కొంచెం ఎక్కువసేపే మనం వేయించుకోవాలన్నమాట. ప్రతి ఒక్కటి చూస్తున్నారు కదా, ఇలా వేసుకుని వదులుకోవాలి. చేతికి తడి పెట్టుకుంటేనే గారె అనేది వదులు అవుతుందన్నమాట. లేకపోతే తాటిగారు కొంచెం గమ్మున అవ్వదనమాట. అవి బాగా చిన్న మంట మీద బాగా వేయించుకొని చిన్న మంట మీద వేగించుకోవాలి. ఎందుకంటే తాటిగారె గమ్మున ఉడకదనమాట. లోన పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అలా ఉండకుండా మనం చిన్న మంట మీద, ఇక్కడ తాటిగార వేసేటప్పుడు ఎల్లో కలర్లో ఉంటుంది. మనం తీసేలాగా బ్లాక్ కలర్ అంటే బెల్లం వేస్తాం కదా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తాటిగారెల్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక వాయి కూడా వేసుకుని చూడండి ఇక్కడ ఎంత బాగా ఏగినవో. కొంచెం బాగా అంటే మరీ దోరగా వేయించకూడదు, గట్టి అయిపోతాయి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. తాటిగడ్డలు రెడీ అయిపోతాయి. అంతే. ఇలాగా ఇంట్లో టేస్టీ టేస్టీగా తాటిగారెలు రెడీ అయిపోయాయి. ఇది సీజన్ ఫుడ్ కదా, సీజన్లో వచ్చే ఏదన్నా కూడా చాలా మంచిదనమాట హెల్త్కి. ఇలాగా తాటిగారిలో పీచు పదార్థం ఎక్కువ ఉండడం వలన పిల్లలకి ఎంతో మంచిది, అందరికి కూడా ఎంతో మంచిదనమాట. ఇలాంటి ఫుడ్డు ఏ సీజన్ పడ్డి ఆ సీజన్లో అవి వండుకుంటే చాలా మంచిది. అంతే. ఇగో టేస్టీ టేస్టీ తాటిగారెలు రెడీ. ఇలాంటి మరెన్నో వీడియోలు తీయాలని కోరుకుంటూ please subscribe my channel. Thank you for watching video. Please comment, share, like. Ishq all. ఇగో చూడండి, చిట్టి టేస్ట్ చేసేసింది, చాలా బాగున్నాయి అంటుందన్నమాట. బాయ్.